కొంగు బార్డర్ కాంబినేషన్ లో ఉంటుంది మీకు. టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు సిరోస్కి స్టోన్ బార్డర్ వస్తుంది. కొంగు మీద జాలర్ కూడా ఉంటుంది. ఈ స్టైల్లో కొంగు మీద మీకు స్టార్టింగ్ లో జాలర్ వస్తుంది. టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మొత్తం చీరంతా సెల్ఫ్ లైన్స్, అది కూడా ఇందులో మీకు వివింగ్ లోనే సెల్ఫ్ జరీ లైన్స్ అనేది చీరంతా వివింగ్ లో ఉంటది. పక్కన కొంగు వస్తే టూ సైడ్ జకాట్ జరీ బార్డర్ ఉంటది. మొత్తం దానిపైన మీకు జరీ లైన్స్, మొత్తం స్టోన్ బార్డర్ అనేది ఉంటది. మొత్తం heavy hand work border, cut work స్టైల్లో ఉంటది. మొత్తం మీకు ఇందులో మీనా టచ్ ఎంబ్రాయిడరీ కూడా ఉంటది. Self weaving, two side heavy jacquard border ఉంది. గ్యాప్ బార్డర్ లో కూడా మీకు పోచంపల్లి డిజైన్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ లో hand work blouse, hand work border, దానిపైన మీకు వివింగ్ సెల్ఫ్ జరీ లైన్స్ అన్నది ఉంటది. ప్యూర్ ధర్మవరం పట్టులో చెక్స్ బార్డర్, చెక్స్ బూటీ. Hello friends, welcome back to New Lagan Shah Sarees. ఇవాళ మీకు లగన్ షా సారీస్ లో ఫ్యాన్సీ తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అన్ని కొత్త కొత్త రకాలు చూపిస్తాను ఫ్యాన్సీ ఐటమ్. మళ్ళీ ఒక్కసారి మా షాప్కి రావడానికి రూట్ చెప్తాను చూడండి. అఫ్జల్ గంజ్ తర్వాత మీకు నయాపూల్, నయాపూల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మదీనా సిగ్నల్, అక్కడ ఆగి మీరు రైట్ యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ షోరూమ్ పక్క వీధిలోనే new Lagan Shah saris. Next variety చూడండి, ప్యూర్ కాటన్ సారీస్. ఇప్పుడు కాటన్ లో కూడా మీకు డిజిటల్ ప్రింట్ క్యాటలాగ్ ఐటమ్ కూడా ఉంది కాటన్ లో. ఇందులో మీకు ten colours, ten designs different different ఉంది ప్యూర్ కాటన్ లో. ఒక చీర మొత్తం చూపిస్తాను చూడండి, ఈ స్టైల్లో వస్తుంది మీకు. ఇది పళ్ళు, మీకు కొంగు బార్డర్ కాంబినేషన్ లో ఉంటుంది మీకు. టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. మొత్తం చీర అంతా ప్యూర్ కాటన్ సారీస్ లో ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్ ఉంది. ఇందులో మీకు బ్లౌజ్ లో కూడా డిజిటల్ బ్లౌజ్. ఇందులో చూడండి మీకు టెన్ కలర్స్, టెన్ డిజైన్స్ వస్తాయి. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఒక బండల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది మీకు పడుతుంది ఓన్లీ టూ ఫిఫ్టీన్ రూపీస్, రెండు వందల పదిహేను రూపాయలు. Next variety pure georgette. Georgette fabric మీద మీకు సిరోస్కి స్టోన్ బార్డర్ వస్తుంది. కొంగు మీద జాలర్ కూడా ఉంటుంది. ఒక చీర చూపిస్తాను చూడండి, ఈ స్టైల్లో ఉంటుంది మీకు. కింద మొత్తం సిరోస్కి బార్డర్ వస్తుంది. టూ సైడ్ మాత్రం చీరలో మీకు దూరం దూరం సిరోస్కి స్టోన్ బార్డర్ బూటా కూడా ఉంటుంది. మొత్తం ఇదే స్టైల్లో మీకు బ్లౌజ్ మీద కూడా సిరోస్కి స్టోన్ బార్డర్ అనేది వస్తుంది. ఇందులో మొత్తం మీకు ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. మొత్తం ఎనిమిది colours, dark colours, C Y C colour matching, new colours వచ్చాయి. కొత్త కలర్ మ్యాచింగ్ సిరోస్కి స్టోన్ బార్డర్ బూటా స్టైల్లో వస్తుంది. మీకు పడుతుంది ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్, మూడు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ మీకు మొత్తం చీరంతా ఫుల్ ఫాయిల్ వస్తుంది. ఆల్ ఓవర్ లైన్స్ వస్తుంది మీకు. మొత్తం ఫాయిల్లో కూడా కొత్త design, new design, contrast border ఉంది దీనికి. ఈ స్టైల్లో కొంగు మీద మీకు స్టార్టింగ్ లో జాలర్ వస్తుంది. టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మొత్తం చీరంతా సెల్ఫ్ లైన్స్, అది కూడా మొత్తం ఫాయిల్ లోనే ఉంటుంది. కిందన బిగ్ బనారస్ బార్డర్ లాగా ఉంటుంది, అది కూడా మీకు ఫాయిల్ డిజైన్ లో ఉంటుంది. మొత్తం చీర అంతా ఇదే స్టైల్లో ఫుల్ వస్తుంది మీకు. లాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది. ఇందులో మొత్తం మీకు ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి ఫాయిల్ బిగ్ బార్డర్ లో. ఇది మీకు పడుతుంది only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూడండి, శ్రీవల్లి సారీస్ క్యాట్లాగ్ బాక్స్ కొంబోలో ఉంది. ఈ సారీ డిఫరెంట్ వెరైటీ. మొత్తం ఒక్క చీర చూపిస్తాను మీకు. డిజైనర్ సారీ ఉంది. మొత్తం ఫ్యాన్సీ బట్ట, ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్, న్యూ డిజైన్స్ ఉంది.
ఈ స్టైల్లో మీకు కొంగు షోల్డర్ వస్తుంది, మొత్తం పళ్ళు షోల్డర్. ఇందులో మీకు వివింగ్లోనే సెల్ఫ్ జరీ లైన్స్ అనేది చీరంతా వివింగ్లో ఉంటుంది. కిందన ఈ స్టైల్లో బార్డర్ స్టైల్లో ఉంటుంది. మొత్తం చీరంతా ఫుల్గా కొత్త డిజైన్, కొత్త వెరైటీ. ఇది బ్లౌజ్, ఈ స్టైల్లో బ్లౌజ్ వచ్చి మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ఇందులో మొత్తం మీకు క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో కలర్ మ్యాచింగ్లో వస్తుంది. మొత్తం న్యూ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వచ్చాయి. కొత్త colours, dark colour matching, C Y C colour matching, మొత్తం ఎనిమిది కలర్లు వస్తాయి మీకు క్యాట్లాగ్ బాక్స్ కాంబో. ఇది మీకు పడుతుంది only three sixty rupees. Next catalogue కాంబోలో మీకు డిఫరెంట్ వెరైటీ ఉంది. కిందన జరీ బార్డర్ వచ్చి పైన మొత్తం సెల్ఫ్ అంతా జరీ లైన్స్, డిఫరెంట్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఈ స్టైల్లో వస్తుంది చూడండి. స్టార్టింగ్ లోనే మీకు బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మొత్తం జరీ బ్లౌజ్ ఉంది. పక్కన కొంగు వస్తే టూ సైడ్ జకాట్ జరీ బార్డర్ ఉంటుంది మొత్తం. దానిపైన మీకు జరీ లైన్స్, అది కూడా మీకు డిజిటల్ ప్రింట్ తో పాటు మొత్తం జరీ లైన్స్ వస్తుంది మొత్తం చీరంతా. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ లో light dark contrast blouse colour matching లో ఉంది. బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే మీకు బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ మీకు పడుతుంది ఓన్లీ త్రీ థర్టీ రూపీస్, మూడు వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ వెరైటీ న్యూ వెరైటీ ఉంది, different item, crunchy crush. Crunchy crush మీద మీకు hand work border, hand work blouse వస్తుంది మొత్తం. ఇది మీకు సింగిల్ కలర్ లో బార్డర్ బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ మారుతుంది మీకు. మొత్తం చీర అంతా మీకు ఈ స్టైల్లో ఉంటుంది చూడండి. మొత్తం స్టోన్ బార్డర్ అనేది ఉంటుంది. మొత్తం heavy hand work border, cut work స్టైల్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో బ్లౌజ్ కూడా మొత్తం మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ హెవీ బ్లౌజ్, బార్డర్ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ ఉంటుంది. మీకు ఇది సింగిల్ కలర్లోనే బార్డర్ బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ మారుతుంది. బ్లౌజ్ కూడా మీకు ఫుల్ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది మీకు ఏ కలర్ బార్డర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ మ్యాచింగ్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ మీకు పడుతుంది ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్, ఏడు వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ మీకు పట్టు సాఫ్ట్ సిల్క్లో ఉంది కొత్త వెరైటీ, న్యూ డిజైన్. మొత్తం చీరంతా మీకు ఫుల్ ఆల్ ఓవర్ జరీలో ఉంటుంది. స్టైల్లో మీకు పట్టు సారీస్లో కొంగు రిచ్ పళ్ళు వస్తాయి. టూ సైడ్ జరీ బార్డర్ మొత్తం మీకు ఇందులో మీనా టచ్ ఎంబ్రాయిడరీ కూడా ఉంటుంది. సెల్ఫ్ వీవింగ్ లోనే మీకు మీనా టచ్ వస్తుంది. మొత్తం చీరంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. లాస్ట్లో మీకు contrast border, contrast blouse, border colour మ్యాచింగ్లో blouse ఉంటుంది. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కలర్స్ వచ్చే న్యూ కలర్ మ్యాచింగ్. ఈసారి మీకు ఇందులో different colours, new light pastel colour matching, కొత్త new colours, eight colours matching. ఇది మీకు పడుతుంది only five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ప్యూర్ డోలా సిల్క్లో డబల్ జరీ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్, మొత్తం చీరంతా ఫుల్ ఆల్ ఓవర్ జరీ అనేది ఉంటుంది. ఇది మీకు వివింగ్ లోనే మొత్తం జరీ చీర వస్తుంది. మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ బాందిని డిజైన్ లో two side heavy jacquard border ఉంది. గ్యాప్ బార్డర్ లో కూడా మీకు పోచంపల్లి డిజైన్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ లో మొత్తం బాందిని డిజైన్ వచ్చి ఫుల్ ఆల్ ఓవర్ జరీ ఉంటుంది. మీకు ఫుల్ బ్లౌజ్ కూడా మీకు బాందిని బ్లౌజ్ వస్తుంది. ఈ స్టైల్లో ఫుల్ ఆల్ ఓవర్ జరీ. ఇందులో కూడా మొత్తం ఈసారి మీకు న్యూ కలర్స్ వచ్చాయి, కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి. New colours, eight colour matching మీకు ఇది పడుతుంది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూడండి, మీకు hand work blouse, hand work border, దానిపైన మీకు వివింగ్ సెల్ఫ్ జరీ లైన్స్ అన్నది ఉంటుంది.
మొత్తం చీరంతా చూపిస్తాను చూడండి. డిఫరెంట్ వెరైటీ న్యూ ఐటమ్ ఉంది. మొత్తం చీరంతా మీకు ఇదే స్టైల్లో కింద హెవీ వర్క్ బార్డర్ అనేది వస్తుంది. దానిపైన మీకు సెల్ఫ్ జరీ అనేది మొత్తం చీరలో మీకు వివింగ్ లోనే మొత్తం చీరంతా ఆల్ ఓవర్ ఉంటుంది ఇదే స్టైల్లో. దీనికి మీకు స్పెషల్గా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ కూడా ఉంది. ఫ్యాన్సీ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం full all over work blouse వస్తుంది. ఈ స్టైల్లో మీకు బ్లౌజ్ ఉంటుంది. ఇందులో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. New colours, dark colour matching లో కొత్త సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. న్యూ కలర్స్. ఇది మీకు పడుతుంది only five sixty five rupees, ఐదు వందల అరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూడండి. ప్యూర్ ధర్మవరం పట్టులో చెక్స్ బార్డర్, చెక్స్ బూటీ. చెక్స్ బూటీలో కిందన మీకు ప్లెయిన్ బార్డర్ వచ్చి చీరంతా జరీ ఉంటుంది. ఇది ఒరిజినల్ ప్యూర్ పట్టు శారీస్ వస్తుంది. ఈ స్టైల్లో మీకు కొంగు వస్తుంది, పళ్ళు. మొత్తం చీర అంతా మీకు ఈ స్టైల్లో టూ సైడ్ బిగ్ బార్డర్ వచ్చి దీనిలో మీకు మొత్తం కలర్స్ ఉంటాయి, న్యూ కలర్స్. ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టు శారీస్ ఉన్నాయి. ఇందులో మొత్తం మీకు చెక్స్ బూటాలో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్. మీకు ఇందులో ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఇది పడుతుంది ఓన్లీ థౌజండ్ ఎయిటీ, ఒక వెయ్యి ఎనభై రూపాయలు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. రోజు మీకు అప్డేట్ కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. మీరు దగ్గరలో ఉంటే షాప్కి రావచ్చు, దూరంగా ఉంటే ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇవాళ వీడియో మాత్రం నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.